భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటీవల జపాన్కి ముఖ్యమైన 2 రోజుల పర్యటన చేశారు. ఈ పర్యటనలో ఇండియా, జపాన్ మధ్య సంబంధాలు కొత్త దిశలో అడుగులు వేస్తున్నాయి. ఈరోజు మనం ఆ ట్రిప్లోని ముఖ్యమైన క్షణాలు, ఒప్పందాలు, భవిష్యత్ ప్లాన్ల గురించి తెలుసుకుందాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. Japan భారత్కి వచ్చే 10 ఏళ్లలో 10 ట్రిలియన్ ఎన్ అంటే దాదాపు 68 బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టబోతుంది. ముఖ్యంగా AI, semiconductors, critical minerals, infrastructure రంగాల్లో భారీ పెట్టుబడులు పెట్టడం ఖాయం. రెండు దేశాలు కలిసి ఎకనామిక్ సెక్యూరిటీ ఫ్రేమ్వర్క్ ఏర్పరచుకున్నాయి. దీనివల్ల సెమీకండక్టర్స్, టెలికాం, మెడిసిన్స్, శుభ్రమైన ఎనర్జీ అంటే గ్రీన్ ఎనర్జీ వంటి రంగాల్లో సప్లై చైన్ రెసిలియన్స్ పెరుగుతుంది. ప్రస్తుత గ్లోబల్ జియోపొలిటికల్ పరిస్థితుల్లో ఇండియా, జపాన్ కలిసి డిఫెన్స్ అండ్ సెక్యూరిటీ కోఆపరేషన్కి కొత్త స్థాయి తెచ్చారు. సముద్ర భద్రత, సైబర్ సెక్యూరిటీ, డిఫెన్స్ టెక్లో భాగస్వామ్యం పెరగబోతుంది. ముఖ్యమైన ఒప్పందం చంద్రయాన్–5 మిషన్లో జపాన్ భాగస్వామ్యం కాబోతుంది. ఇస్రో, జాక్సా కలిసి లూనార్ మిషన్లు చేయడం, స్పేస్ టెక్నాలజీ షేర్ చేసుకోవడం శుభప్రదం. మోడీ గారు ఇషిబా కలిసి బుల్లెట్ ట్రైన్లో ప్రయాణించారు. హై స్పీడ్ రైల్ టెక్నాలజీలో భారత్ జపాన్ సహకారం మరింత బలపడబోతుంది. భవిష్యత్తులో భారతదేశంలో బుల్లెట్ ట్రైన్స్ త్వరగా అందుబాటులోకి వస్తాయి. ఇది చాలా మెచ్చుకోదగ్గ పరిణామం. సెండైలోని టోక్యో ఎలక్ట్రాన్ సెమీకండక్టర్ ప్లాంట్ని మోదీ గారు సందర్శించారు. ఇది భారత్లోని సెమీకండక్టర్ మిషన్కి జపాన్ మద్దతును చూపిస్తుంది. మోదీ గారు 16 జపాన్ ప్రిఫెక్చర్ గవర్నర్లని కలిశారు. భారత్ మరియు జపాన్ కలిసి ట్రేడ్, టెక్, స్టార్టప్స్, స్కిల్ డెవలప్మెంట్లో సహకారం పెంచుకుంటాయి. టోక్యోలో మోదీ గారికి ప్రత్యేక సాంస్కృతిక స్వాగతం లభించింది. జపనీస్ పౌరులు తబలా వాయించి భజన్లు పాడుతూ సబ్సే అచ్చే దిన్ ఆగయా అని అనడం రెండు దేశాల మధ్య ఉన్న గాఢమైన బంధానికి నిదర్శనం.
మొత్తం మీద ఈ జపాన్ పర్యటన ద్వారా ఇండియా–జపాన్ సంబంధాలు economy, టెక్నాలజీ, డిఫెన్స్, స్పేస్ రంగాల్లో మరింత బలపడబోతున్నాయి. వచ్చే 10 ఏళ్లలో ఈ భాగస్వామ్యం ఆసియా, ప్రపంచ స్థాయిలో కొత్త మార్పులు తీసుకురానుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned Spot Angle channel. నా analysis కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.